ఇటు ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దంసలాపురంలో ఆయన వరద బాధితుల్ని పరామర్శించారు. బాధితులకు సరుకుల పంపిణీ అనంతరం మీడియాతో మాట్లాడుతున్నారు. ఒకసారి మనం లైవ్ లో చూద్దాం.
మరి ఏ రకంగా రైతులకు కానీ, లేకపోతే ఇతరత్రా పశువులు కోల్పోయినటువంటి వాళ్ళకు కానీ, మరి ఇతర వస్తువులు కోల్పోయినటువంటి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి ప్రొఫార్మా మరి ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ప్రభుత్వం దగ్గర ఉన్నది. దాన్ని దాని ఆధారంగా అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇవ్వాల్సి ఉంటుందో తప్పకుండా ఇస్తాము. అది నివేదిక రావాలి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కూడా పర్యటించబోతా ఉన్నారు. మరి ఆ లోపల రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులతో ఏ డిజాస్టర్ ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతున్నాయో ఆ ఫండ్స్ ద్వారా తాత్కాలికంగా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మరి ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మాతో పాటు ఉన్నారు. వారిని కూడా నేను ఇంతవరకు కోరడం జరిగింది. వారు కూడా చెప్పారు, తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిధుల కొరత లేకుండా ఎంతైనా కూడా ఖర్చు పెట్టి బాధితులు ఆదుకుంటామని చెప్పడం జరిగింది.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆ దిశలో ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.
సార్, ఎస్డిఎఫ్ నిధులు గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆ నిధులు సరిగా వాడుకోలేదు కాబట్టి ఇంత విపత్తు వచ్చిందనేది మీ కేంద్ర మంత్రి శివరాజ్ చౌహాన్ మొన్న చెప్పారు. అంటే గత ప్రభుత్వం చాలా వైఫల్యం చెందింది, నిధులు సరిగా వాడుకోలేదు.
గత ప్రభుత్వము కొంత నిధులు వాడుకున్నది, దానికి యూటిలైజేషన్ సర్టిఫికెట్ కూడా ఇవ్వలేదు. అందుకే ఇంకో రెండు వందల పైన డబ్బులు, రెండు వందల కోట్లకు పైన డబ్బులు ఆ యొక్క యూసీ ఇవ్వని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఆగి ఆగిపోయినాయి. నేను అవి కూడా అమి గౌరవ హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో మాట్లాడి ఆ నిధులు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా మరి అవసరమైనంత నిధులు ఇస్తాము. ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతున్నాయో అవి పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడం కోసమే అన్ని రాష్ట్రాల దగ్గర ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవరికి చేయి చేయాల్సిన అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే స్వతహా నిర్ణయం తీసుకునే విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ నిధులు జమ చేస్తారు. ఆ నిధులు తాకడానికి కూడా వీల్లేదు. ఆ నిధులు ఈ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం పదమూడు వందలు ఉన్నాయి. కానీ అందులో మరి మంత్రి గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వమే వాడుకున్నది కానీ ఆ యొక్క నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని లెక్కలు చెప్పలేదని వారు చెప్పారు. ఈ విషయం కూడా నేను మరి కేంద్ర హోంశాఖ మంత్రి అధీనంలో ఉంటుంది డబ్బు, తప్పకుండా హోంశాఖ సంబంధించినటువంటి కార్యదర్శితో మాట్లాడి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించి తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రజలకు ఏ రకమైనటువంటి సాయం చేయాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మంత్రి గారు అన్నారు ఒకటి రెండు రోజుల్లో నివేదిక పూర్తిగా సేకరిస్తున్నాము. ఎందుకంటే ఇంకా వర్షాలు వస్తున్నాయి కాబట్టి వివరాలు సేకరించడంలో ఇంకా రోజు రోజుకు సంఖ్య పెరుగుతుంది కాబట్టి మేము వివరాలు సేకరించడంలో ఇబ్బంది అయింది. కాబట్టి ఆ వివరాలు సేకరించి వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే కేంద్ర బృందాలు తిరిగి వీరికి కావాల్సినటువంటి ఈ ఇప్పుడున్నటువంటి ఎస్డిఎఫ్ నిధులు కాకుండా అడిషనల్ ఫండ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వము నేషనల్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఫండ్స్ వాళ్ళు కూడా ఇస్తారని చెప్పి మనం చేస్తూ ఉన్నాం.
కానీ పక్కన కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా రెండు పక్క పక్కనే ఉన్నాయి. కానీ అక్కడికంటే.